రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలిగా మరి ఈరోజు చిత్తూరు జిల్లాలో పర్యటనకి రావడం జరిగింది. ఈరోజు రేపు మన చిత్తూరు జిల్లా మరి విజిట్స్ చేయడం జరుగుతుంది. మా విజిట్స్లో భాగంగా మేము సివిల్ సప్లైకి సంబంధించిన ఎఫ్బి షాపులు చూస్తాము, ఎంఎల్ఎస్ పాయింట్స్ చూస్తాము, బఫర్ గోడౌన్స్ చూస్తాము. అట్లనే మేము మా మధ్యాహ్నం నుంచి మన ఎండిఎం మిడ్ డే మీల్కి సంబంధించిన స్కూల్స్లో లంచ్ ఎట్లా జరుగుతుందో అవి చూస్తాము. రెసిడెన్షియల్ హాస్టల్స్ చెక్ చేస్తాము, ఈవినింగ్ వెల్ఫేర్ హాస్టల్స్ చెక్ చేస్తాము. అలాగే ఐసిడిఎస్ కేంద్రాల్లో మరి ఎట్లా జరుగుతుంది, పిల్లలకి సరైన పోషణ అందుతుందా లేదా, కరెక్ట్గా వాళ్ళ మెనూని డివేట్ అవ్వకుండా అమలు చేస్తున్నారా లేదా అవన్నీ చెక్ చేస్తాము. అట్లనే మన మరలా పిహెచ్సిలకు వెళ్ళి ఎవరైనా గర్భవతులు ఎనిమిగ్గా ఉన్నారా, వాళ్ళు ఏ అంగన్వాడీ సెంటర్కి సంబంధించిన వాళ్ళు అని తెలుసుకొని అక్కడ అంగన్వాడీ వర్కర్కి ఆశా వర్కర్కి అటాచ్ చేసి రావటం జరుగుతూ ఉంది. అట్లనే ఇంకా మేము ఐసిడిఎస్ కేంద్రాలు సందర్శిస్తాం. మా క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది చెక్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి గాను ఈ జిల్లాలో మరి మమ్మల్ని ఎంతగానో ఆహ్వానించి సహకరిస్తున్న డిఎస్ఓ గారి ఆధ్వర్యంలో సహకరిస్తున్న ప్రతి డిపార్ట్మెంట్ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు స్టార్టింగ్ మేము ఒక ఎఫ్బి షాప్ చూడడం జరిగింది. లబ్ధిదారులందరికీ కూడా ఏదైతే వెల్ఫేర్ గవర్నమెంట్ ఇస్తుందో అది ఆఖరి వ్యక్తికి కూడా అందాలన్నదే మా యొక్క సంకల్పం. దానికోసమే మేము మా టీం అంతా పనిచేస్తా ఉన్నాము. మరి లబ్ధిదారులకి కొన్ని విషయాలు తెలియదు. సుమారు నాలుగు సంవత్సరాల నుంచి ఫోర్టిఫైడ్ రైస్ వస్తుంది, అది గంజి వార్చకూడదు అనేది ఇంకా కూడా చాలా మందికి తెలియట్లేదు. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ప్రతి డీలర్ అది గురుతరమైన బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళు ఏమేమి తీసుకుంటున్నారో, ఏం సరుకులు తీసుకుంటున్నారో తెలియజేసే రసీదు కూడా లబ్ధిదారులకు ఇవ్వాల్సి ఉంది. అలాగే వాళ్ళు ఫిజికల్ గా స్టాక్ మెయింటెనెన్స్, అలాగే సిబిలో మాకు చూపించేది డిజిటల్ గా చూపించేది మ్యాచ్ అవ్వాలి. ఇవన్నీ మేము చెక్ చేయడం జరుగుతూ ఉంటుంది. అట్లా ఈ రోజు జరిగే మా విజిట్స్ అన్నింటిలో కూడా మాతో సహకరిస్తూ మా వెనకాల ఫాలో అవబోతున్న మా డిపార్ట్మెంట్స్ హెచ్ఓడిస్ అందరికీ, వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు రేపు ఈ చిత్తూరు జిల్లాలో పర్యటించడం మరి నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మెనూ డివియేట్ అవ్వకుండా క్వాలిటీని క్వాంటిటీని మెయింటైన్ చేస్తూ ప్రతి లబ్ధిదారుడికి ప్రతి పిల్లవాడికి సరైన పోషణ ఇస్తారని నమ్ముతూ ఈ జిల్లాలో మరి విజిట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. చూద్దాం ఏమవుతుంది. క్వాలిటీని బట్టి ఇప్పుడు మనకి ఇచ్చిన యాక్సెస్ ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చు. ఇదే డిపోలో తీసుకోవాలి, ఇక్కడే తీసుకోవాలి అని అయితే లేదు. చేయండి, ఒక వన్ ఆర్ టూ డేస్లో ఇచ్చేయండి. బెడ్ వాళ్ళకి ఇస్తున్నారా? వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇస్తున్నారా? ఉన్నారా అక్కడ మీకలుగా? అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి, అలాగే దివ్యాంగులకి, ఖచ్చితంగా ముసలి వాళ్ళకి నలభై కార్డులు ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు కదా. ఓకే చెప్పండి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ దృష్టికి వచ్చేది వాళ్ళు ఫీల్డ్లో ఉండేవాళ్ళు, మనం రెగ్యులర్గా ఫీల్డ్లో ఉండం కదా, వాళ్ళకి దృష్టికి వచ్చింది మనకు చెప్పారు. ఒకసారి మీటింగ్ పెట్టి లేదు వీసీ తీసుకోండి.
ఎక్కడ నీడీ ఉందంటే అక్కడ ఇస్తున్నాం మనం. డీలర్స్
ఆ
మీరు కంప్యూటర్లో ఉండేదే
అడుగుతున్నారు, అక్కడ ఇస్తున్నాం.
మీరు డిఎస్ఓ
చూపిస్తున్నారు సార్, మేము ఫీల్డ్లో
లేదు లేదమ్మా, ఎక్కడ
గారు
ఉండేది ఇస్తాం సార్.
అవసరం ఉందంటే అక్కడ వాళ్ళు అడిగితే ఇస్తున్నాం.
కాదు డిఎస్ఓ గారు, మనం ప్రొలాంగ్ చేసుకోవద్దు కాన్వర్సేషన్. మీరేం చేయాలంటే అందరికీ కలిపి ఒక కాల్ కలిపేయండి. కాల్ కలిపి కాల్లో చెప్పండి, ఇట్లా వచ్చింది మేము ఫీల్డ్.